ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నా అండి. కార్తీక మాసం అయిపోయింది కదా, చికెన్ బిర్యానీకి ఒకసారి చూడండి. చికెన్ అండి, ఇది కేజీ చికెన్కి ముప్పై కేజీ బాస్మతి రైస్, అల్లం పేస్టు, కారం, ఉప్పు, పెరుగు, నిమ్మరసం, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు వేసుకోవాలండి. ఇవి అన్నీ ఇవి చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుందండి పొడి. ఇవన్నీ కలిపి వేస్తున్నాండి. ఒక వన్ అవర్ అయితే నానాలండి. వేస్తున్నా చూడండి ఒకసారి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇలా అన్నీ కలిపి ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టాక మళ్ళీ తర్వాత ప్రాసెస్. చికెన్ మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, అది మ్యారినేట్ అయ్యేసరికి వన్ అవర్ పడుతుంది. ఈ లోపల మనం ఈ ప్రాసెస్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తర్వాత బగారాకు, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, సాజీరా, ఇవి ఇలా, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్. ఈ నీళ్ళు మసిలేసరికి మనము మళ్ళీ బియ్యం వేసుకోవాలి. ఓకే, వాటర్ మసిలేటప్పుడు బియ్యం ఇలా వేసి ఒక రెండు పొంగులు రానిచ్చి వంపుకోవటమే అండి. ఒకసారి ఇలా కలుపుకోవటం. ఒక రెండు పొంగులు వచ్చాక వంపేసి అప్పుడు దాని ప్రాసెస్. అల్లం వేయటం మర్చిపోయండి ఇందాక. నీళ్ళల్లో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా పలికించుకున్న తర్వాత ఇక వంపేయటం. ఓకే, నువ్వు ఇలా వాటర్ మొత్తం ఇట్లా జాలి గిన్నెలకు వంపేసుకోవటమండి. వంపిన తర్వాత ఇలా కొద్దిసేపు ఆరనివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక ఇలా వచ్చింది ఒకసారి చూడండి ఇట్లా. తర్వాత ఆయిల్, కేజీ చికెన్ కదండి, వంద గ్రాముల ఆయిల్ పడుతుంది. నెయ్యి వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంతే. తర్వాత చికెన్ ఇలా అంతే. ఇలా ఇంకా రైస్ మొత్తం ఇలా వేసేసుకోవటమే అండి. వేసుకొని గోధుమ పిండితో మంచిగా చుట్టూ కవర్ చేసేస్తే ఓకే డన్ బిర్యానీ. ఇలా గోధుమ పిండితో ఇలా కవర్ చేసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం బరువు పెట్టాలి పైన, ఓకే పోకుండా బయటికి స్మెల్ మంచిగా ఇట్లా ఆవిరి పట్టేసి మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. వచ్చింది బిర్యానీ. ఇప్పుడు చూడండి ఇంకా గరం
చికెన్ వండి ఇరవై మంది భోజనం పెట్టాలట అయితే.
బిర్యానీ,
దమ్ బిర్యానీ.
దమ్ము బిర్యానీ వేడి వేడిగా వచ్చింది. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేసా, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో రాయండి. నా కొడుక్కి నేనైతే తినడు చికెన్ బిర్యానీ.